మన రక్షణకర్త అయిన యేసుక్రీస్తు ఘననామమున ప్రియమైన సహోదరి సహోదరులకు హృదయపూర్వకమైన శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు మనం దేవునికి స్తుతులు చెల్లించి ఆయన్ని ఘనపరచ బద్ధులమైన ఆయన మనకు ఈ నూతన దినాన్ని ఇచ్చినారు. మరి ఈరోజు కీర్తనల గ్రంథం 6వ కీర్తనలో 8 నుండి 10 వచనాలు ధ్యానం చేసుకుందాం. ముందుగా చదువుకుందాం. యెహోవా నా రోదన ధ్వని విని ఉన్నాడు. పాపము చేయువారులారా, మీరందరూ నా యొద్ద నుండి తొలగిపోవుడి. యెహోవా నా విన్నపము ఆలకించి ఉన్నాడు. యెహోవా నా ప్రార్థనను అంగీకరించును. నా శత్రువులందరూ సిగ్గుపడి బహుగా అదురుచున్నారు. వారు ఆకస్మికముగా సిగ్గుపడి వెనుకకు మల్లుదురు. చదవబడిన లేఖనము మన వినికిడిలో ప్రభువు దీవించును గాక. ప్రియులారా, ఈ 6వ కీర్తన 10 వచనాలు లోను 7 వచనాలు వరకు ధ్యానించినాము. ఫస్ట్ ఈ కీర్తనలో నీ కోపం చేత నన్ను గద్దింపకుము అని దేవుని దగ్గర తన విశ్వాసాన్ని పరీక్షించుకుంటూ తనకు నీ యొక్క తన దేవుని మీదకు దేవునికి తన పశ్చాత్తాపాన్ని వ్యక్తం చేస్తూ వస్తున్నాడు. ఈ కీర్తన దేవుని దగ్గర క్షమాపణ కోరుకునే కీర్తనలలో 7 కీర్తనలో ఒక కీర్తనని మీకు జ్ఞాపకము చేశాను. తర్వాత నన్ను విడిపించుము అనే సంగతిని, అలాగే మరణమైన వారికి నిన్ను గురించిన జ్ఞాపకము లేదు అనే విషయాన్ని 7 వచనాల వరకు మనం గంభీరముగా ధ్యానం చేశాం. ఇక 7వ వచనంలో మనము విస్తారమైన ప్రార్థన చేయాలని కూడా జ్ఞాపకం చేసుకున్నాం. మరి ఈ కీర్తనలో ఉన్నట్టుగా ప్రభువైన యేసుక్రీస్తుని అంగీకరించిన మన జీవితంలో గొప్ప అనుభవాలు ఉంటాయండి. అందుకని కీర్తనలను ధ్యానించము, క్రైస్తవ జీవితంలో బలము పొందుకొనుమని చెప్తూ వస్తున్నాను. ప్రియులారా, కీర్తనకారుడు యొక్క సింబల్ లేక చిహ్నం మనము పేతురు పత్రికలో చూడగలుగుతాము. రండి, ఇక్కడకు ఈ వచనాన్ని కూడా చదువుకొని ఆ తర్వాత సంగతులను ధ్యానం చేద్దాం. మొదటి పేతురు 4వ అధ్యాయము మొదటి వచనం, క్రీస్తు శరీరమందు శ్రమపడెను గనుక మీరును అట్టి మనసును ఆయుధముగా ధరించుకొనుడి. శరీర విషయంలో శ్రమపడిన వాడు శరీరమందు జీవించు మిగిలిన కాలము ఇక మీదట మనుషాజులను అనుసరించి నడుచుకొనక దేవుని ఇష్టానుసారముగానే నడుచుకొనున్నట్లు పాపముతో జోలిక నేమియు లేకయుండును అన్నారు. దానికి అర్థం, ఇక్కడ మనము లోకంలో పవిత్రమైన జీవితాన్ని జీవిస్తూ ప్రభు మన కొరకు చనిపోయి సమాధి చేయబడి లేచినారు కాబట్టి ఆ మనస్సును ధరించుకొని మనం బ్రతకాలని పేతురు గారు తెలియజేస్తూ ఉన్నాడు. ఆ మనస్సు నువ్వు ధరించుకోవాలి. కీర్తన ఆ కారుడు 6వ కీర్తనలో ఈ మనస్సునే ధరించుకున్నాడు ఆయన. ఈ తారపర్యములోనే అతడు బ్రతుకుతూ ఉన్నాడు. మళ్ళా చదువుతాను. యెహోవా నా రోదన ధ్వని విని ఉన్నాడు. పాపము చేయువారులారా మీరందరూ నా యొద్ద నుండి తొలగిపోండి. అట్లయితే భక్తునికి ఆయుధము యేసుక్రీస్తు మనస్సు. భక్తుని దగ్గర ఉండేది ప్రార్థన, ఆ కన్నీళ్లు ప్రార్థన. నా రోదన ధ్వని ఏమంటున్నాడు కీర్తనాకారుడు? యెహోవా విని ఉన్నాడు, యెహోవా నా విన్నపం ఆలకించి ఉన్నాడు. కాబట్టి పాపం చేయువారులారా తొలగిపోండి. నా శత్రువులందరూ సిగ్గుపడి బహుగా అదురుతున్నారు, వెనుకకు మళ్ళబడుదురు అంటున్నాడు. అంటే దావీదు దగ్గర సైన్యం ఉండినను బహుబలం ఉండినను ప్రార్థన ద్వారా దేవుని యొక్క విజయాన్ని చూస్తున్నాడు. కష్టాలలో ఆపదలలో తనకున్నటువంటి రాజ్యము యొక్క వ్యతిరేకుల మధ్యన ఆయన ప్రార్థన చేస్తూ బ్రతికాడు. ఈరోజు ఇది ఎంత ఇంప్రెస్ అని మీకు, ఎంత ఆదరణ మన జీవితంలో మనకున్నది ప్రార్థన.
ప్రభు మనసు, ప్రభు పవిత్రమైన జీవితం. ఎవరైతే యేసుక్రీస్తు రక్తాల్లో కడగబడి పవిత్రమైన జీవితం ఉండి ఇక పాపపు జోలి లేక క్రీస్తు శ్రమపడిన మనసును ఆయుధముగా ధరించుకొని బ్రతుకుతారో వారు నోటంపడ వచ్చిన విన్నపము దేవుడు విని జయాన్నిస్తాడు. అందుకనే యేసు క్రీస్తు శిలువ రక్తధారలు మన పాప జీవితాన్ని పైన జయాన్నిచ్చి పవిత్రతనిచ్చేది. చదువుదాము కీర్తనలు 3, కీర్తన 4, 5, 6 వచనాలు. ఎలుగెత్తి నేను యెహోవాకు మొరపెట్టినప్పుడు, చూసారా కీర్తనకారుడు అంటున్నాడు, నేను యెహోవాకు మొరపెట్టినప్పుడు, యెహోవాకు మొరపెట్టిన ఆయన తన పరిశుద్ధ పర్వతమును నాకు ఉత్తరమిచ్చెను. యెహోవా నాకు ఆధారము, కావున నేను పండుకొని నిద్రపోయి మేల్కొందును. 10,000 మంది దండెత్తి నా మీదికి వచ్చి మోహరించినను నేను భయపడను. ఇది మన ధైర్యము. ప్రభు కీర్తనల ద్వారా మన జీవితానికి ఇచ్చే ధైర్యం ఇది. కాబట్టి మొరపెట్టుము, జయం పొందము. ప్రేమ నమ్మకమైన మా పరమందున్న తండ్రి, ఈ దినమున వర్తమానం విన్న వారి జీవితాల్లో మీ జయాన్ని కలిగించండి. గల్ఫ్లో సహోదరులు, ఇండియాలో సహోదరులు, సహోదరులు అందరూ వింటుండగా అందరి అవసరతలు తీర్చమని క్రీస్తు యేసు ఘనమైన నామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.